రాయదుర్గం మండలం అవులదట్ల గ్రామంలో పార్టీ శ్రేణులతో కలిసి మెట్టు గోవిందరెడ్డి ఎన్నికల ప్రచారం చేశారు ఆయన మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమం కొనసాగాలంటే మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి రెండు ఓట్లు వేసి గెలిపించాలని కోరారు ప్రతి మంత్రులు రాకుండా నేను పడ్డాయంటే కేవలం ఒక జగనన్న ఇచ్చినటువంటి పథకాలు ఇవన్నీ మంది పథకాలు ఆవులదిల గ్రామంలో నాయక ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది ఇచ్చిన అవదేట్లో ప్రజలకు మరియు రాయత్రిక మండలం నుంచి వచ్చిన వివిధ హోదాలు ఉంటే మా పార్టీ నాయకులు అందరూ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు మనం ఎన్నికల ప్రచారంలో భాగంగా మనందరితో ఎందుకు తెలుగు ఎందుకు తెలుసు దాదాపు మన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ ప్రజల యొక్క కష్టాలు తెలుసుకుని దాన్ని మేనిఫెస్టుగా తొమ్మిది అంటే నవరత్నంలోని కార్యక్రమాన్ని పెట్టి మొత్తం సీఎం అయిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చినాడో నవరత్నాలు ఊటికి తొంభై ఎనిమిది పర్సెంట్ పర్సెంట్ నెరవేర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఆయన ఒకటే చెప్తాడు ఏమంటే మీకు లబ్ధి పొంది ఉంటే మీకు న్యాయం జరిగి ఉంటే ఓటు వేయమని అడిగే నాయకుడు దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు సీఎం పద్నాలుగు సంవత్సరాల సీఎంగా గా చేసి ఆయన ఏమంటాడు అంటే మీరు ఆయన పథకాలు ఓటీ గుర్తులేదు జనాలకి నన్ను గెలిపిస్తే మంచి చేస్తాను ఇంత ఎంత ఇన్నిసార్లు మూడు సార్లు గెలిపించినాము పద్నాలుగు గంటలు సీఎం చేసినాము నువ్వు చేయకూని వ్యక్తి ఇప్పుడు గెలిపిస్తే ఆయన చేస్తారంట నమ్ముతారా జనాలు నమ్ముతారేంపా ఆయన పథకాలు అని గుర్తుందా రాజశేఖర రెడ్డి పేరు చెప్తే ఏం చెప్తారు ఉచిత విద్యుత్ చెప్తారు చెప్తారు ఆరోగ్యం చెప్తారు ఇంద్ర ఇందులు చెప్తారు చెప్తారు లేదా జగన్మోహన్ రెడ్డి చెప్తే ఆ సహాయం చెప్తారు అమ్మఒడి చెప్తారు విద్యా దీవెన చెప్తారు ఆ చేయూత చెప్తారు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఊర్లో సచివాలయం ఆరోపికే సెంటర్ హెల్త్ సెంటర్ ఇన్ని కార్యక్రమం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయితే ఆయన పద్నాలుగు సంవత్సరాలుగా సీఎం ఉండి ఆయనకి ఒక గుర్తు పథకం ఎవరికైనా గుర్తుందా మనకి ఎక్కడైనా గుర్తుందా అటువంటి వ్యక్తి నమ్ముతారా దానికోసమని ఆయన ఏం చూస్తానంటే ముందు ఇన్ని పథకాలు ఇస్తూ ఉంటే అంత ఫ్రీగా ఇస్తూ ఉంటే ఏమవుతుంది మన ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అవుతుంది దివాలా తీస్తున్న వ్యక్తి ఏం చూస్తానంటే అయ్యా నేను వస్తే ఎంతమంది అయినా పిల్లలకి రండి అందరికీ విద్య ఎంత అమ్మఒడి ఇస్తాడు కాబట్టి అటువంటి వ్యక్తి నమ్మే పరిశ్రమ లేదు మీటింగ్ లో పోతే ఏం మాట్లాడతాడు నాకీ తెలిపియండి అంటే చెప్తాడు కానీ పథకాలు చెప్పడం లేదు నీ చేసింది ఏమని చెప్పేదానికి ఒక్క మాట కూడా ఆయన నుంచి రాదు కాకపోతే అటువంటి వ్యక్తి వ్యక్తిని మనమంతా నమ్మకూడదు అందుకోసం చేసిన చెప్పిన మాట నిలబెట్టుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాబట్టి అటువంటి వ్యక్తిని ఇన్ని పథకాల అమలు కావాలంటే ఖచ్చితంగా రెండోసారి రెండోసారి సీఎంగా కావడం అవసరం ఉందా లేదా గెలవాలి కదా గెలుస్తామా లేదా మనం అటువంటి ఉన్నప్పుడు మనలో ఒకటే ఒకటి కొంచెం కొంచెం అంటే అందరూ నాయకులే ఎవరిలోనూ ప్రాబ్లం లేదు అందరూ జగన్ రెడ్డి చేయకాల బెడ్డి కుంది రెడ్డి ఎమ్మెల్యే మనలో కొంచెం మన తపలు నాయకులు విభేదాలు అన్ని మర్చిపోయి నలభై రోజులు మాత్రమే స్థాయి ఉంది మనందరూ కష్టపడి ప్రతి ఇంటికి పోయి ఎందుకంటే సింపుల్గా ఇంటి దగ్గర ఇస్తా ఉండేది పై ఆఫీసులో ఇస్తా ఉన్నారు కాబట్టి దాదాపు ముప్పై నుంచి ముప్పై రెండు మంది చనిపోయినారు కాబట్టి ఇటువంటి పరిస్థితి రాకూడదంటే మనమందరం కూడా ఇంటింటికి పోయి తమ్మ అవో తాతలు అందరూ చెప్పి అమ్మ మా జగన్మోహన్ రెడ్డి సీఎం సీఎంఐ రాయనీ కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇంటింటికే పెన్షన్ వస్తుందని వాళ్ళకి భరోసా కల్పించాలా అదేవిధంగా ఈ పథకాలన్నీ కంప్లీట్ కావాలంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కాలు కొట్టి కూడా కంపల్సరీగా వాళ్ళందరూ కన్వీన్స్ చేయాల